హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మంచి ఎగ్ రెసిపీ చేస్తున్నానండి. దీని పేరు egg masala అంటారు. దీన్ని మనం చపాతీలోకి, పూరీలోకి, పరోటాలోకి, జొన్న రొట్టెలోకి, దోశలోకి, ఊతప్పంలోకి, అన్నంలో కలుపుకొని రసమన్నం, సాంబార్ అన్నం, పెరుగన్నంలోకి, అన్నిట్లోకి నంచుకొని తినచ్చండి. చాలా సూపర్గా ఉంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను మీకు. గుడ్లు, టమాటాలు 2, ఉల్లిపాయలు 2 మీడియం సైజు తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, ఒక 3 పచ్చిమిర్చి, ఒక 5 లవంగాలు, 2 యాలకు బుడ్డలు, ఒకటి నల్ల యాలుక పెద్దది, ఒక 2 చిన్న పీసులు చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక 10 జీడిపప్పులు. ఇంకా అన్నీ మసాలాలు, పొడి మసాలాలు అండి. ఉప్పు, కారం పౌడరు, కస్తూరి మెంతి, ఎల్లిపాయ పేస్టు, అల్లం పేస్టు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, పసుపు, కాశ్మీరీ చిల్లీ పౌడరు, గరం మసాలా పౌడర్ అండి. ఇంకా మనం అన్నీ టమాటాలు, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి ఇలాగా. ఇంకా మిగతావి కూడా ఈ పచ్చిమిర్చి, జీడిపప్పు, మరలా టమాటాలు కూడా పేస్ట్ చేసి పెట్టేసుకుందాము. మా హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తున్నారండి. ఇంకా ఆయన చాలా ఫాస్ట్ ఫాస్ట్గా స్పీడ్గా చేసేస్తుంటారు. కష్టమవుతుంది నాకు మీకు రీల్ చేయాలంటే కూడా. ఇదిగోండి, గుడ్లు ఉడకబెట్టేస్తున్నారు ఒక సైడు. ఇంకా మసాలా అండి, ఇది స్పేర్గా తయారు చేసుకుంటున్నారు ఆయన మసాలా. ఆయన చెప్పిన రెసిపీనే అండి ఇది. చూద్దాం ఎలా చేస్తారో అని నేను కూడా మీకు కూడా షేర్ చేయాలని చేస్తున్నాను. సాల్ట్ వేసుకున్నారు తగినంత. కారం అండి ఒక పెద్ద టీ స్పూన్ నిండా వేసుకున్నారు. కాశ్మీరీ చిల్లీ పౌడరు 1 టీ స్పూన్ వేసుకున్నారు. పసుపు సగం టీ స్పూను, జీలకర్ర పౌడరు 1 టీ స్పూను, ధనియా పౌడర్ అండి 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నారు. గరం మసాలా సగం టీ స్పూను, కస్తూరి మెంతి అండి 1 టీ స్పూను. ఇదంతా వేసి కొంచెం వాటర్ వేసి ఇందులోకి కలుపుకుంటున్నారు. మొత్తం అంతా కలిపేసి పెట్టుకొని ఒక 10 నిమిషాలు దీన్ని నాననివ్వాలంట. ఇలాగంతా మసాలా అయితే ఇదే అండి. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్తో పాటు నూనె అండి. ఇంకా నేనైతే అందాజుగా వేసేస్తాను, ఆయనైతే గరిటెలతోనే కొలత ప్రకారం అని వేస్తారండి. చాలా ఇబ్బంది అవుతుంది ఆయనతో వంట చేయాలంటే. 2 గంటలు నూనె వేసుకున్నారు. కొంచెం అంటే గుడ్లు ఫస్ట్ కొంచెం ఎల్లో కలర్ రావాలని చెప్పేసి కారము పసుపు వేసి గుడ్లను కొంచెం లైట్గా ఇట్లా ఫ్రై చేస్తున్నారు. కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, మరీ వైట్గా కాకుండా అని. మనం చేసినట్లే అంత ఓపికగా ఏం చేయలేరు కాబట్టి మరి అంత ఎల్లోగా అయితే రాలేదు. మామూలుగా చేసేసుకొని తీసి అందులో స్పీడ్ స్పీడ్ చేస్తారు కదండి, తీసేసారనమాట. ఇలాగ లైట్గా తీసి అదే ఆయిల్లోకి బిర్యానీ ఆకు, పెద్ద యాలక, నల్ల యాలక ఒకటి, మామూలు యాలకులు ఒక 2, చెక్క 1 ఇంచు చిన్న ముక్కలు 2 వేశారు. లవంగాలు ఒక 4-5 వేశారండి. వేసుకొని ఇంకా మొత్తం కొంచెం లైట్గా ఇవి వేగునాక జీలకర్ర వేశారు సగం స్పూను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసి మొత్తము కొంచెం లైట్గా అది వేగనిచ్చారు. అది వేగిన తర్వాత అందుకే అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఆయన వంట చేసేటప్పుడు నేను వెళ్ళనండి, ఆయన చేసే రెసిపీలు నేను అసలు రీల్ కూడా తీసుకోను. చాలా స్పీడ్ స్పీడ్గా చేసేస్తారు. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అది కొంచెం వేగిన తర్వాత ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నారు కదండి కారము, ధనియా పౌడర్ అవన్నీ, అది కూడా వేసి ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత టమాటా పేస్ట్ వేస్తున్నారు. అది కూడా వేగిన తర్వాత జీడిపప్పు పచ్చిమిర్చి మిక్స్ చేస్తారు కదా, అది కూడా వేశారు. ఇంకా ఇప్పుడు మళ్ళా కొంచెం నూనె పైకి వచ్చిన తర్వాత ఈ వేపిన గుడ్లు వేసేసుకోవాలి అని చెప్పారు. అట్లా మనల్ని అలో కూడా చేయరండి, ఆయనే చేతులతోనే కలుపుతూ ఆయనే చేస్తారు. ఆ గుడ్లు కూడా వేసేసుకొని ఇంకా మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికితే సరిపోతుంది అని చెప్పారు. ఒక్కసారి ఆ గుడ్లన్నీ మునిగే వరకు నేను కలుపుతానండి అని చెప్పి నేను గరిటె తీసుకొని కలుపుకుంటున్నాను. ఇంకా వేరే నేనైతే పప్పు, కరివేపాకు పప్పు అన్నం వండానండి. ఆయన ఇంకా ఈ దీంట్లో ఇంకా మునిగారనమాట. నేను ఇంకేం చెప్పలేను. చాలా ఆయన చేయాలనుకుంటే మనం ఆపలేము, అంత స్పీడ్గా చేస్తారు. అంత అనుకునేది ఏం చేయాలంటే అది చేసేస్తారు.
చూడండి, చక్కగా కొంచెం కొంచెం లైట్గా ఆయిల్ పైకి వస్తుంది. ఇంకా కొంచెం ఆయిల్ బాగా పైకి వచ్చిన తర్వాత బాగా ఫ్రై అయిపోతుంది. అప్పుడు మనకు ఆయిల్ పైకి వస్తుందంటే ఈ కూర తయారైపోయిందని గుర్తండి. చక్కగా బాగా అంటే అన్ని మసాలాలు బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు వేపి వేపి చేశారు ఆయన. మసాలాలు అయితే చక్కగా వేగిపోయినాయి. కొంచెం సాల్ట్ అయితే చూస్తానండి. సాల్ట్ కూడా సరిపోయింది. ఇంకా మనం కొత్తిమీర వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదా డ్రై చేసిన కొత్తిమీర పౌడర్ కూడా దీంట్లో వేసుకోవచ్చు. ఇంకా లేదంటే ఇలాగే కూడా తినేసేయచ్చు. స్మెల్ అయితే మంచిగా వస్తుందండి. మీతో పాటు నేను కూడా టేస్ట్ చూస్తాను. కాకపోతే ఇంతకుముందు ఒకసారి ఆయన వండినప్పుడు తిన్నానండి, బాగుంది. మంచిగా నాన్ వెజ్ తినేవాళ్ళు, బాగా కారం స్పైసీగా తినేవాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకైతే ఇంకా భలే సూపర్గా నచ్చుతుంది. బాగా ఎంజాయ్ చేస్తారండి అలాంటి వాళ్ళైతే. ఇంకా నేనేమంటే కరివేపాకు పప్పు అండి, సప్పిడి పప్పు చేసుకున్నాను. దాంట్లోకైతే ఇంత స్పైసీ వేసి వండినా కూడా పర్లేదు కాబట్టి నేను తింటాను. ఇంకా మా బాబు ఆయన అంటే ఇంకెంత స్పైసీ తింటారంటే అండి చెప్పిన కాదు, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఇలాగే ఈ egg masala తయారు చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.